formulae e race competitions గత ప్రభుత్వం అంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో నెక్లెస్ రోడ్లో జరపడం జరిగింది. ఆ సందర్భంలో సుమారు 55 కోట్లు విదేశాలకు వెళ్ళిపోయినాయని, ప్రభుత్వ సొమ్ము విదేశాలకు వెళ్ళిపోయినాయని, ఆ సొమ్ము మళ్ళా హవాలా ద్వారా ఇండియాకు వచ్చినాయని ఒక అభియోగం ఏసీబీ ద్వారా ఏర్పరిచిందని మనకు తెలుసుకుంటున్నాం. ఈరోజు అసెంబ్లీ జరుగుతుండగా ఈ వార్త రావటం ఒక సంచలనంగా మారింది. కేటీఆర్ గారు అంటే కేసీఆర్ గారి తనయుడు, అంటే గత ముఖ్యమంత్రి తనయుడు కేటీఆర్ గారు బాధ్యుడని ఏసీబీ నిర్ణయించి, ప్రభుత్వం నిర్ణయించి గవర్నర్ గారికి ఆయన్ని మీద కేసు పెట్టడం కోసం పర్మిషన్ తీసుకున్నది. తీసుకున్న తర్వాత తదుపరి కార్యక్రమం ఏమిటి? కేటీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కేటీఆర్ పురపాలక శాఖ మంత్రుల్ని అరెస్ట్ చేయటం, లేకపోతే కేసు నడపటానికి విచారణ చేయటం, ఇవన్నీ జరగవలసి ఉంటుంది. ఈ క్రమంలో బిఎల్ఎన్ రెడ్డి హెచ్ఎండిఏ అధ్యక్షులు వారిని, అరవిందరావు గారిని, ఇటువంటి వాళ్ళనందరినీ దానిలో A1, A2, A3 అంటే A1గా కేటీఆర్ గారిని పెట్టి కేసు నిర్వహించబోతున్నారని మనం తెలుసుకుంటున్నాం. అప్పుల రాష్ట్రంలో 55 కోట్లు ఖర్చు పెట్టడం అవసరమా అనేటటువంటిది ప్రజలు తెలుసుకోవాలి. గత ప్రభుత్వం ఎందుకు నిర్వహించింది అనేటటువంటి విషయం ప్రజలకు అర్థం కావటం లేదు. అది కూడా అనవసరమైనటువంటి ఖర్చు. దాని మీద వాళ్ళు ఏ విధంగా నడుస్తున్నారు, గత ప్రభుత్వం నడుస్తున్నది అనేటటువంటిది ఒక రకంగా ఆలోచించాలి. వాళ్ళ మీద ఏ విధంగా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళు బాధ్యులైతే చర్యలు తీసుకోవటానికి ప్రభుత్వం ఇప్పటికీ ఒక సంవత్సరం పూర్తి చేసింది. ఇంకా ఎంతకాలం పూర్తి చేస్తుంది కోర్టులో కేసు పెట్టడానికి? కోర్టులో కేసు పెట్టిన తర్వాత నిర్ణయం ఎప్పుడు వస్తుంది, కోర్టు నిర్ణయం అనేటటువంటిది ప్రజల ముందున్నటువంటి ఒక సమస్య. ఎందుకంటే చాలా కేసులు కాలయాపన జరిగి కింది కోర్టు, పై కోర్టు, ఇంకా పై కోర్టు, ఈ విధంగా పోయి 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అవుతుంటే ఈ మధ్యలో వీళ్ళే చీఫ్ మినిస్టర్లు, వీళ్ళే ముఖ్యమంత్రులు, వీళ్ళే ఎమ్మెల్యేలు అవుతుంటారు. వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశాలు ఉంటాయా ఉండవా అనేటటువంటిది ఒక్కసారి ఆలోచించాలి.
ఇప్పుడు చెప్పేది ఏమిటంటే, ప్రజలందరూ కలిసి ముక్తకంఠంగా ఈ కేసు తొందరగా పూర్తి అయ్యేటట్టు, ఒకవేళ అపీలకు అవకాశం వస్తే అపీల్ సమస్యలు కూడా పూర్తి అయ్యేటట్టు, అపీల్లో కూడా కాలయాపన జరగకుండా నిందితుల మీద శిక్షలు పడేటట్టు నిర్ణయాలు జరగాలి. ఏదో కక్షపూరితంగా ఏదో కేసు పెట్టి భయపెట్టినట్టు, సాబటేజ్ చేసినట్టు, బ్లాక్మెయిల్ చేసినట్టు ఉండకూడదు. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ మీద జరుగుతున్నటువంటి కేసులన్నీ ఈ విధంగానే ఉంటున్నాయి, కాలయాపన జరుగుతున్నాయి. ఒకవేళ పెట్టదలుచుకుంటే తొందర తొందరగా ఎంక్వైరీలు పూర్తి చేసి కేసులు పెట్టి, సాక్షులను పెట్టి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ను పక్కాగా తయారు చేసి తొందరగా నిందితులపై శిక్ష పడేటట్టు చేయాలి. అప్పుడే ప్రజలు నమ్ముతారు ఈ కేసుల మీద. ఈ కేసుల మీద నమ్మకం రావాలి, మన రాజ్యాంగం మీద నమ్మకం రావాలి, మన మీద మనకు నమ్మకం రావాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళ మీద నమ్మకం రావాలి అంటే గొప్ప గొప్ప వాళ్ళ మీద పెట్టేటటువంటి కేసులు త్వరితగతంగా నిరూపణ అయ్యి వాళ్ళ మీద శిక్షలు పడేటట్టు చూసుకోవాలి. అందున ఇవాళ అసెంబ్లీలో ఏ చర్చ జరిగింది అంటే, అప్పులు తీసుకొస్తున్నారు, ప్రజలకు అన్యాయం జరుగుతున్నది అనేటటువంటి విషయం మీద చర్చ జరిగింది. ఆ చర్చ జరుగుతున్న సందర్భంలో వీళ్లను అరెస్ట్ చేయబోతున్నారనేటటువంటి అనుమానం వచ్చేటట్టుగా ఈ కేసులో గవర్నరు పర్మిషన్ ఇచ్చినట్టుగా మనకు తెలుస్తున్నది. అందువలన ప్రజలు తొందరగా ఈ కేసును పూర్తి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలకు విజ్ఞాపనలు కానీ వాట్సాప్ల ద్వారా కానీ తొందర తొందరగా పంపించండి. లేకపోతే మనకు మన డబ్బులు వృధా అవుతాయి, వాళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తుంటారు. ఈ విశ్లేషణ బాగుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి. నా పేరు కందిబండ నరసింహా రావు.